సాంబార్ పెట్టాలంటే పప్పు వండాల్సిన అవసరం లేదండి. ఇన్స్టెంట్గా ఈ సాంబార్ని ఒకసారి ట్రై చేయండి. ప్యాన్లో 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిర్చి, దంచిన వెల్లుల్లి రెబ్బలు, అలాగే కొద్దిగా కరివేపాకు వేసి వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న మీకు నచ్చిన కూరగాయలను వేసి ఒక్క నిమిషం పాటు కలుపుకొని మూత పెట్టి 2-3 నిమిషాల సేపు మగ్గించుకోవాలి. ఈ సాంబార్ రెగ్యులర్గా పెట్టుకునే సాంబార్ లాగే ఉంటాయి. ముక్కలన్నీ మగ్గించుకున్న తర్వాత 1 లీటర్ నీళ్లు, అలాగే రుచికి సరిపడా చింతపండు వేసి మరొక 4-5 నిమిషాల సేపు ఉడికించుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్లోకి 1 కప్పు వేయించిన శనగపప్పు తీసుకొని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. 3 స్పూన్ల పిండిని కొన్ని నీళ్ళలో కలిపి ఉడికించుకుంటున్న ముక్కల్లో వేసి ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ ఈ సాంబార్లోకి రుచికి సరిపడా ఉప్పు, కొద్దిగా పసుపు, అలాగే హాఫ్ స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ సాంబార్ పొడి, కొద్దిగా బెల్లం, కొద్దిగా కరివేపాకు వేసి మరొక 5 నిమిషాల సేపు సాంబార్ని మరిగించుకొని ఫైనల్గా కొత్తిమీర తరుగు వేసుకున్నారంటే ఎంతో రుచిగా ఉండే instant sambar రెడీ అయిపోయిందండి. వీడియోకి ఒక లైక్ చేయండి.